అందరికీ నమస్కారం. ఒక 2-3 రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈరోజు రక్షాబంధనం, సోమవారం నాడు రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి. అయితే అది మాకు నిన్నే వచ్చింది. ఎందుకో మీరే వీడియోలో చూస్తారు. ఇది చీరల అన్బాక్సింగ్, అదే ఓపెనింగ్ వీడియో ఉండాలి కదా, దానికోసం తీస్తున్నాను అనమాట. మా వాడు తీస్తున్నాడు వీడియో, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇవి ప్రశాంతి శారీస్ నుంచి తెప్పించానమాట, సెమీ డోలా సిల్క్ శారీస్. నాకొకటి అంటే అదే శుక్రవారం నాడు అమ్మవారికి పెట్టడానికి ఒక చీర, అలాగే వేరే పర్పస్ తోటి రెండు ఒకేలాంటివి తెప్పించానమాట. అసలు క్లాత్ అయితే ఏంటి, ఫ్యాబ్రిక్ అయితే ఏంటి, రెండు ఒకటే అనుకోండి. సూపర్గా ఉందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి ఎప్పుడు ఒక 2 వారాలు 3 వారాలు ముందే అప్లోడ్ చేశారు. నేనైతే రోజు చూడడం, కొనాలా వద్దా అని ఆలోచించుకోవడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం, సెలెక్ట్ చేసి కార్ట్లో పెట్టడం, రోజు చూడడం, వద్దా ఇంకా మంచి వస్తాయేమో, ఇంకా మంచి వస్తాయేమో, లేదా షాప్కి వెళ్ళి తీసుకుందామా, ఇన్ని ఆలోచనల మధ్య చాలా లేట్గా బుక్ చేశాను. నేను అనుకోవడం మంగళవారమో సోమవారమో, సోమవారం బుక్ చేసినట్టున్నాను. వాళ్ళు 10 వర్కింగ్ డేస్ చెప్తారనమాట. అంటే ఎక్కువ మ్యాక్సిమం టైం తీసుకుంటారు. యాక్చువల్లీ 3-4 రోజుల్లోపే వచ్చేస్తుంది. ఈ లావెండర్ కలర్ శారీ చాలా బాగుందండి. నాకు అసలు అయితే ఎప్పుడూ ఈ కలర్ లేదు, నేను ఇది తీసుకున్నాను అనమాట. అది మస్టర్డ్ కాదు, తేనె కాదు, రెండు కలిసిన రంగు అనమాట. మస్టర్డ్ కలర్ తేనె రంగు కలిసింది ఇంకో చీర. అసలైతే శుక్రవారం నాటికి రాదనే అనుకున్నానండి. అయితే శుక్రవారమే వచ్చింది. ఎప్పుడంటే కొంచెం లేట్గా వచ్చింది అనుకుంటాను. నా పూజ అప్పుడే వచ్చిందా గుర్తులేదు, ఎప్పుడో ఆ రోజే వచ్చింది మొత్తానికి. సరే, నాకు కావాల్సింది ఆదివారానికి, రాఖీ రోజుకు కావాలి. ఆ రోజు కూడా వస్తాయా రావా, శనివారం షాప్కి వెళ్ళి చీర తీసుకోవాలా అనుకున్నాను. మొత్తానికి వచ్చేసేయండి. అసలు ఏ ఫాల్ట్ లేదు, చాలా బాగుంది. మంచి కరెక్ట్ వెయిట్ అనమాట శారీ. ఎక్కువ బరువు కాదు, లైట్ వెయిట్ కాదు. ఏదో లైట్ వెయిట్ లైట్ వెయిట్ అంటారు తప్ప పట్టు చీరల్లోనే లైట్ వెయిట్ బాగుంటాయండి, కొంతలో కొంత నయం. మామూలు మనం కట్టుకునేవి కొంచెం వెయిట్ ఉండాలి, లేకపోతే చీర నిలబడదు అనిపిస్తుంది నాకు. ఇది కూడా చాలా బాగుంది. నేను నిజానికి లావెండర్ నాకని తెప్పించుకున్నా, రెండిట్లో కన్ఫ్యూజ్ అయ్యాను ఏది తీసుకుందామని. సరే, నేను కంచిలో కొనుక్కున్న ఫ్యాన్సీ చీర కూడా సేమ్ ఇదే కలర్ కదా, రెండు రంగులు నేను ఏం చేసుకుంటానని ఇది ఇవ్వడానికి పెట్టానన్నమాట. లావెండర్ నేను ఉంచుకున్నాను, ఫస్ట్ ఎంచుకున్నది అదే. రాఖీనాడైతే కుదరదు, సోమవారం తనకి చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉందని శ్రీను తన ఫ్యామిలీతో ఆదివారం సాయంత్రమే వచ్చారనమాట. ముందు రోజు అడిగింది జయ,
మరి వస్తున్నాడా వెనకాల? అయ్యో, మరి ముగ్గురు అలాగే రావచ్చు కదా. ఉండండి ఉండండి, రండి రండి, దంపతులుగా రండి సమేతంగా. హాయ్, హార్టీ welcome.
Thank you, thank you Hemamma.
రండి రండి రండి.
బాగున్నారా? ఓకే ఓకే, సంతోషం.
మనం
ట్రైన్కైనా 1500 అవుతుంది.
అవుతుంది, డబుల్ అంతే, డబుల్
అవుతుంది.
అమ్మా ట్రైన్కైనా అంతే అవుతుంది, ఆల్మోస్ట్ అంతే అవుతుంది.
కానీ అంత దూరం ట్రైను సుఖం లేదు.
మన టైం వేస్ట్, ఒక రోజంతా పోతుంది కదా.
టైం వేస్ట్ కాదు.
వచ్చేటప్పుడు ట్రైన్లోనే ఎక్కాం. పొద్దున్న 10ంటికి ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ 10ంటికి.
ఆ ట్రైన్లో అయ్యిన ఖర్చులు ఇవన్నీ చూసుకుంటే మనం ఏదైనా ఒకటి అయింది.
అయిపోతుంది. భోపాల్ ఎయిర్పోర్ట్ ఉందా?
ఇండోర్ ఇండోర్.
ఇండోర్ ఇండోర్.
ఇండోర్ అయింది.
ఇండోర్కి వెళ్ళారా మీరు? వచ్చారా? నేను
ఆయన రాలేదు. ఆయన అసలు మేము
మీరే వెళ్ళిపోయారు.
వీళ్ళే వెళ్ళిపోయారు, వీళ్ళే బుక్ చేసుకున్నాను.
ఆ ఇండోర్ ఎయిర్పోర్ట్ కూడా.
చెప్పండి చెయ్యి.
ఇంకా సోమవారం ఆ రోజు రక్షాబంధనం అని వచ్చినా సరే చాలా హడావిడిగా వెళ్ళిపోవాల్సి వస్తుంది అనుకుని ఆదివారం సాయంత్రమే వచ్చారనమాట. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం అంది జయ. పాప నాకు అనుకూలంగానే ఉంటారండి వాళ్ళు.
మీరు నాకు రక్ష, ఒక అన్నదమ్ముడిగా, నేను మీకు రక్ష, మన ఇద్దరికి జయ రక్ష.
అలాగే
మన చక్కగా రక్ష అన్నదమ్ముల సంబంధం, అక్కచెల్లెల సంబంధం కాకుండా దేశాన్ని ధర్మాన్ని కూడా రక్షించడంలో మన 50 years అయిపోయింది కాబట్టి మన పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా ధర్మరక్షణ దిశగా నడిపిద్దాం.
తప్పకుండా
భగవంతుడితో రక్ష మనకు ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం.
అలాగే అలాగే
ఏమివ్వాలా అని ఆలోచించాను గిఫ్ట్ అంటే ఏదైనా రొటీన్గా కాకుండా వెరైటీగా ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. కానీ బట్టలైతే తను వేసుకుంటాడు కదా అని చెప్పి రెడీమేడ్ డ్రెస్ తెప్పించాను. అలాగే ఇందాక చూపించిన చీరలో ఆ మస్టర్డ్ కలర్ చీర జయకి ఇచ్చానమాట.
నేను అలా దీవిస్తూనే ఉంటాను మిమ్మల్ని.
అలాగేనమ్మా, అలాగే అలాగే.
ఏదో నాకు తోచినవి మీ స్థాయికి తగినవి నాకు
అయ్యి
అయ్యో ఇంకా లేదండి,
నచ్చినవి.
అలాగేం లేదు, ఇందులో స్థాయి ఏమీ లేదు, మీ ప్రేమ అభిమానాలే చాలు మాకు.
అలా ఏం లేదు.
ఇంకా నాకు కూడా మామూలే కదా, వాళ్ళు చీర, పళ్ళు, పువ్వులు తెచ్చారు. మంచి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ తెచ్చారండి, మంచి నెక్ సెట్. కొంచెం హ్యాంగింగ్స్ పెద్దవయ్యాయి కానీ జయ అప్పుడే పెట్టుకోండి పెట్టుకోండి అని బలవంతం చేసింది, పెట్టుకున్నాను.
ఐశ్వర్యాలతో హాయిగా పిల్లలతో చల్లగా ఉండాలి మీరు.
Thank you, thank you, thank you very much, thank you.
మమ్మల్ని అందరినీ ఎప్పుడూ ఆశీర్వదిస్తూ.
ఎప్పుడు మీరు నాకు ఇలా ఇస్తూ ఉండాలి, ఇంకా ఇంకా మంచి మంచి ఇస్తూ ఉండాలి.
తప్పకుండా, అలాగే అలాగే, తప్పకుండా తప్పకుండా, చాలా సంతోషం.
Thank you, thank you very much.
తీస్తాం.
ఇంకా రాత్రి వాళ్ళు కొంచెం లైట్గానే తిన్నారులేండి. నేను పెరుగ్గారెలు చేశాను. స్వీట్ అది ఏం వద్దంది జయ, స్వీట్స్ అయితే ఏమి తినడం లేదండి, ఏం చేయకండి అని ముందే చెప్తుంది ఎప్పుడూ కూడా. అందుకని పెరుగుగారెలు చేసి ఉంచానమాట.
ప్రతిదీ యూట్యూబర్స్కి వీళ్ళ వీడియోలు తీయడం అలవాటు అయిపోయింది.
అలాగే
మీలా సహకరిస్తున్నారు, మాకు అందరూ సహకరిస్తే బాగుండు.
అయ్యి భలే వాళ్ళే, ఇవన్నీ మనకి లైఫ్ లాంగ్ ఉండే మెమరీస్ కదా.
సరే, మొన్న శుక్రవారం నాడు వాళ్ళని ఆగి ఆగి గుమ్మంలోనే ఆగి ఆగి ఉండండి ఉండండి వీడియో తీసుకుని.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు తను?
అసలు చాలా కొంచెం తిన్నారు, అసలు ఏమీ తినలేదు. వద్దండి మీరు అంత శ్రమ పడకండి అని అసలు ముందే చెప్పింది, ఏం చెయ్యొద్దని. అదేంటి జయ, మీరు అంత దూరం నుంచి నా కోసం వస్తే ఆ మాత్రం చేయనా, నేను చాలా లైట్గానే చేశానంటే చాలా లైట్గానే తిన్నారు. మంచి టైంగా బాగా గడిచిందండి టైం మాత్రం. సాయంత్రం నిన్న ఆదివారం సాయంత్రం మా ట్యూషన్ కబుర్లు అవన్నీ చెప్పుకున్నాం మళ్ళీ.
మా నృహరి శ్రీనుని ఫ్లూట్ నేర్పించమని అడుగుతున్నాడు అనమాట. ఆ కాన్వర్జేషన్ చూడండి.
చిన్నప్పుడు ఒక ఫ్లూట్ పట్టుకొని వాయించి అమృతవర్షం వాయించాను అన్నాడు. సగమే వాయించాను అన్నాడు. అంటే నేను అన్నాను మా అక్కతోటి మొత్తం వాయిస్తే వర్షం పడిపోతుందనే వాడి నమ్మకం అంటే మా అక్క ఇప్పటికీ నవ్వుతుంది.
పున్నమి చంద్రుడు ఎంత అందంగా ఉన్నాడోనండి. అప్పటికి ఇంకా పౌర్ణమి రాలేదు, అయినా సరే నిండు చందమామ, చౌదవికా చాంద్ అంతే. అసలు ఈ రక్షాబంధనం కేవలం అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య కాకుండా ఒక బంధం ఉన్న ప్రతి వారి మధ్య ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. దానికి నేనేం చేశానో మీకు తర్వాత చూపిస్తాను.
పూలు అనుకుంటా, కాదు శంఖపూలు చెట్టు వేరు, వైటే
ఏం కలర్? ఏం కలర్ వస్తాయి?
వైట్ వైటే.
వైటే వస్తాయి. ఏమో నాకు అసలు ఈ బయట పట్టించుకోవడానికే నాకు ఓపిక టైం రెండు ఉండదు జయ్య. ఆ మధ్య డబ్బులు ఇచ్చి కొట్టించాను, మళ్ళీ పెరిగిపోయింది. చూడాలి మళ్ళీ ఎవరైనా వస్తారేమో.
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు చాలా హ్యాపీగా గడిచిందండి. శుక్రవారం మా దిలీప్ వాళ్ళు రావడం, నిన్న ఆదివారం సాయంత్రం వీళ్ళు రావడం. ఇది ఈరోజు అనమాట. ఉదయం నేను పాలకు వెళ్ళినప్పుడు 2 రాఖీలు తెచ్చానమాట. ఎందుకు తెలుసా? నేను మా ఇంట్లో నా రక్షని కోరుకుంటూ, నా వాళ్ళ రక్షణ కోరుకుంటూ, దేశ ప్రజలందరి రక్షని కోరుకుంటూ మా కృష్ణయ్యకి రక్షాబంధనాన్ని కట్టానమాట. ఎందుకంటే నాకు ఇదే కరెక్ట్ అనిపించింది. మరి మనందరం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా, నీవే తల్లియు తండ్రియు అన్నది. మరి అన్నీ ఆ కృష్ణుడే అయినప్పుడు మరి ఆయనకు కూడా కట్టాలి కదా. మనం కట్టకపోయినా ఆయన కాపాడుతాడు. కానీ ఎందుకో నాకు ఇది ఒక మంచి భావనలా అనిపించింది. తర్వాత మా నృహరికి కూడా కట్టాను. మా విహారి దూరంగా ఉన్నాడు, తండ్రి అందరినీ నువ్వే చల్లగా చూడు, వాడికి అన్నీ నువ్వే అవ్వు అని కోరుకున్నాను. మరి ఇవండి ఈరోజు విశేషాలు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.